Hi, welcome to the Fire Brand TV. We have taken little gap actually. అందరూ ఒకే సబ్జెక్ట్ మీద మాట్లాడుకుంటూ స్పై గురించి, వాళ్ళ గురించి, పాకిస్తాన్ స్పైస్ గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు. సో అంత రష్లో నేను చెప్పను యాక్చువల్గా. నా ఓన్ ఛానల్స్ కొంచెం రిలాక్స్ అయిన తర్వాత we want to tell actually. ఇప్పుడు karnatakaలో కన్నడ భాష వివాదం, చందానగర్లో బెంగళూరులో వన్ ఆఫ్ the బ్రాంచ్లో జనరల్గా ఎస్బీఐ వాళ్ళ బ్రాంచెస్లో అన్ని భాషల వాళ్ళు ఉంటారు యాక్చువల్గా, మేనేజర్లు యాక్చువల్గాను. సో అక్కడ మన ఐఏఎస్ ఆఫీసర్ ట్రైనింగ్లో ఒక క్యాడర్లు నిర్ణయిస్తారు. ఆంధ్ర క్యాడర్, తెలంగాణ, karnataka అని పెట్టినప్పుడు ఆ లాంగ్వేజ్ ఒక 6 మంత్స్లో నేర్చుకోవాలి బేసిక్స్. లేకపోతే ఎలా మేనేజ్ చేస్తారు ప్రజలతోటి? ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్గా కానీ, సబ్ కలెక్టర్గా కానీ, ఆర్డీఓ కానీ వెళితే వాళ్ళు కన్వర్స్ ఎలా కమ్యూనికేట్ చేయడానికి కోసం ప్రజలతోటి సంబంధించింది కాబట్టి ఇది ఆ రీజనల్ లాంగ్వేజ్ మస్ట్. ఇక్కడ వాళ్ళు కొంతకాలం చాలా బాగా మాట్లాడేస్తారు. ఇక్కడ మన karnatakaలో, ఇక్కడ మన ఆంధ్రాలో ఇప్పుడు సబరి అగ్రవాల్ ఎవరో ఉంది కదా, ఆ అమ్మాయి బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. చాలామంది ఆల్ కలెక్టర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ వేరే భాషలో వాళ్ళు మాట్లాడతారు. మన భాష వాళ్ళు వేరే హర్యానా, పంజాబ్ అలా వెళ్ళినప్పుడు they speak that language, it's must. అదేవిధంగా ఎస్బీఐకి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది, మిగతా ప్రజల తరపు నుంచి చెప్పదలుచుకుంది, కన్నడ ప్రజల తరపు నుంచి కాకపోయినా అన్ని ప్రజలు మొత్తం అన్ని స్టేట్లలో ఉన్న వాళ్ళకి కన్వీనియంట్గా వాళ్ళ వాళ్ళ భాష మాట్లాడాలి. ఓ పక్కన బీజేపీ రుద్దుతూ ఉంటుంది హిందీ కావాలని, అది జరగదు. అది హిందీ డెఫినెట్గా నేర్చుకుంటారు. హిందీ నేర్చుకోకపోతే మా ఫాదర్ అనేవారు అడుగు తింటారా అని. ఆయన ఒకసారి నార్త్ సైడ్ కేదార్నాథ్ అవన్నీ ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళకి అగమ్య గోచరంలా ఉండేదట హిందీ రాక. అక్కడ అంతా హిందీ మాట్లాడతారు కాబట్టి. సో వేరే సౌత్లోకి వచ్చేటప్పటికి కొంత ఇంగ్లీష్ మాట్లాడతారు. English is international link language. So ఇప్పుడు హిందీకి ఇంగ్లీష్కి ఎగెనెస్ట్ అందరూ కలిసి, ఆర్ హిందీకి ఎగెనెస్ట్ అందరూ కలిసి అనేది పెద్ద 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 సస్పెన్స్ ఇది. అందుకనే కొన్ని కొన్ని మంచి స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ మీడియంని ఇంట్రడ్యూస్ చేశాడు మన జగన్. చాలా మంచి పద్ధతి. ఇంగ్లీష్ మస్ట్గా ఉండాలి. ఏదో ఇక్కడ ఓట్ల కోసం మనకి ఇంగ్లీష్ ఏంటి, మన స్కూల్లో తెలుగులో ఉండాలి. తెలుగులో ఉండి ఏం చేస్తారు, అక్కడ ఏం చేస్తారు, ఎక్కడికి వెళ్ళి వర్క్ చేస్తారు? ఓన్లీ ఇక్కడే వర్క్ చేయాలి. తెలుగు అనే ఒకే ఒకటి నేర్చుకుంటే ఆంధ్ర తెలంగాణలో వర్క్ చేయాలి. హిందీ వస్తే అన్ని చోట్ల వర్క్ చేయొచ్చు. అలాగని చెప్పి దేనికి ఎగెనెస్ట్ ఫర్గా ఎందుకు పెట్టుకుంటారు? ఈ భాష యొక్క ఈ భాష మీద పోరాటాలు ఏంటి నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు అక్కడ karnataka చందానగర్లో ఆ అమ్మాయి కూడా అంత స్టబోన్గా ఎలాగంటుంది manager, I will not speak in Kannada అంటది. నువ్వు కన్నడలో karnatakaలో గాలి పీలుస్తూ నీళ్ళు తాగుతూ వర్క్ చేస్తూ జీతం తీసుకుంటున్నావు ఎస్బీఐ తరపున అంటే, నువ్వు నాకు జాబ్ ఇవ్వలేదు కదా. ఎస్బీఐ ఎలాగ ఇచ్చింది? కన్నడ బ్రాంచ్కి ఇచ్చింది. కన్నడ మాట్లాడాలి.
అదే నేను ఒక సాధారణ వ్యక్తి కన్నడలో మాట్లాడుతున్నాడు, because అతనికి హిందీ రాదు కాబట్టి. హిందీ రావాలని రూల్ లేదు, కాదు నీ కన్నడ రావాల్సిన రూల్ ఉంది. You must, everybody should understand, all South Indians working in North India must know that language. And all I'm telling SBI IAS academy వాళ్ళు ఎలా నేర్చుకుంటున్నారో అలా నేర్చుకోవాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు జాబులు అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి వేసేస్తూ ఉంటావు. వేసినప్పుడు వాళ్ళకి ఆ భాష రాకపోతే, ప్లస్ అక్కడికి వెళ్ళి స్టబ్ అని కానీ పెద్ద పొగరుగా మాట్లాడుతుంది అమ్మాయి, బెంగళూరులో అమ్మాయి, నేను మాట్లాడను అంటదేంటి? ఎందుకు మాట్లాడు? నువ్వన్న సర్వీస్ చేయడానికి. బ్యాంకులో ఏమని రాసి ఉంటుంది? Customers, all customers are gods అని ఉంటుంది. నువ్వు అటువంటి కస్టమర్స్ గొడవపడి నేను మాట్లాడను, మాట్లాడకపోతే నీకు రాదని చెప్పు, రాదని ఆడవాలి, నువ్వు రాదని చెప్పాలి. అందుకనే బాగా చెప్పాల, అపాలజీ చెప్పించారు, షేమ్లెస్గా క్షమాపణ చెప్పింది. ఇది మొత్తం అన్ని చోట్ల అంటుకుంది. ఫస్ట్ సిద్ధరామయ్య గారు karnataka kannada ప్రజల తరపున ఎస్బీఐకి వార్నింగ్ లెటర్ రాశాడు. ఏమని? That you have to change the manager, ఈ అమ్మాయిని ట్రాన్స్ఫర్ చేసి కన్నడ మాట్లాడగలిగిన ఇంకొక అమ్మాయినో ఒక అబ్బాయినో పంపాలి. అది కరెక్ట్గా as a chief minister of the Karnataka he has reacted well. ఇది applicable for all the states. But అది మళ్ళీ చాలా చాలా స్టేట్లు పాకిపోయింది. ఇదే టైంలో మాకు కూడా పేరు వచ్చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు కూడా ఆ అమ్మాయి మీద, ఆ మేనేజర్ మీద అగేన్స్ట్ మాట్లాడుతున్నారు. అసలు పెట్టిందే వాళ్ళు, అసలు ఈ చిచ్చు పెట్టిందే బీజేపీ వాళ్ళు. తమిళనాడులో స్టాలిన్ డైరెక్ట్గా గెట్ లాస్ట్ అన్నాడు. మిగతా రాష్ట్రాల్లో ఆ దమ్ము లేదు. Because ఇక్కడ ఏంటంటే తెలంగాణ ఆంధ్రాలో హిందీ అనేది not a పెద్ద హిండ్రెన్స్ కాదు, చాలామంది మాట్లాడతారు మేజర్ సిటీస్లో. ఇప్పుడు ఆంధ్రా నుంచి వచ్చే స్టేట్లు అయిపోయినప్పుడు కూడా హిందీ మాట్లాడతారు జనరల్గా. సో ఇక్కడ పెద్ద వివాదం లేదు యాక్చువల్గా, అదృష్టవశాత్తు హిందీకి చాలామంది మాట్లాడతారు, మేనేజ్ చేస్తారు యాక్చువల్గా. ఆంధ్రా నుంచి వచ్చేవాళ్ళు నేర్చుకుంటారు. అసలు భాషా భేదం లేకుండా దాన్ని డబ్బింగ్ చేస్తే ఈ సీరియల్స్ కూడా చూసేవాళ్ళు ఆంధ్ర జనం ఒకటే, వాళ్ళు అసలు భాష మీద దేని మీద గొడవ పెట్టరు. ఇక ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు బ్యాంక్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకి భాష రావాలి. నేను మాట్లాడినట్టు సిల్లీ ఫూల్ అమ్మాయి ఎవరా manager, idiot, how could you say that? నేను మాట్లాడుతుంది నీకు రాదని చెప్పాడు, నన్ను ఎలాగ వేసారని చెప్పి you ask your management. ఫైనల్గా ఈ అని నవ్వుకుంటూ క్షమాపణ చెప్తుంది. ఇది మొత్తం అంటుకుంది. ఇది మొత్తం అక్కడ యంగ్ ఎంపీ ఉన్నాడు మైసూర్ నుంచి వచ్చిన అతను కూడా స్టార్ట్ చేసి ఇది మన కన్నడ వచ్చిన వాళ్ళే ఉండాలి. అసలు కన్నడ వచ్చిన వాళ్ళే ఉండాలని బీజేపీ యొక్క నినాదం కాదు అది. కన్నడ వచ్చిన వాళ్ళు ఉండాలనేది ఇది బీజేపీ యొక్క ఇది కాదు, స్టాండ్ కాదు. Because they are asking, they are insisting South Indian states to learn must in schools Hindi, where they are denying it. డైరెక్ట్గా ఎవరు డినై చేశారు? డైరెక్ట్గా ఎవరు వద్దన్నారు? స్టాలిన్. అసలు అలా మాటకు వస్తే మా సౌత్ india సెపరేట్ కంట్రీయే వస్తే బెటరు అన్న లెవెల్లో గెలిపారు. మొదట మోసం వస్తుంది అప్పుడు. అంచేత అది దాని వరకు వెళ్ళక్కర్లేదు. ఒకప్పుడు 10-15 ఇయర్స్ బ్యాక్ జపాన్లో వాళ్ళకి ఇంగ్లీష్ కూడా సరిగ్గా మాట్లాడరు, వచ్చినా మాట్లాడరు, రాదు. టోక్యో వెళ్తే you have to speak in the ఏమన్నా కావాలంటే వాడికి ఏమొచ్చు టోక్యో, వాడు వెళ్తాడు కిందకి దిగుతాడు, మా ఇండియన్ హోటల్స్ ఎక్కడ ఉన్నాయంటే జనరల్గా ఒక స్ట్రీట్ ఉంటుంది, ఫుల్ రోడ్ ఉంటుంది. The most busiest and most expensive city in the whole world is Tokyo. అక్కడ అన్నీ దొరుకుతాయి. ఇండియన్ ఈ పక్క అది పెద్ద జపనీస్లో మాట్లాడిన అవసరం లేదు, india రెస్టారెంట్ అని మోగోళ్ళలోకి మాడితే చెప్తారు. బట్ షాప్లోకి వెళ్ళిన తర్వాత పలానా కొనుక్కోవాలాడు, ఆ డెఫినెట్గా జాపనీస్ మాట్లాడాలి. దాన్ని ఏ వరకు వచ్చేసింది ఇప్పుడు అక్కడ కూడా ఇంగ్లీష్ నేర్చుకుని షాపుల్లో ఏ షాప్కి వెళ్ళినా కూడా ఇప్పుడు right now everybody speaks English. ఆ ఇంగ్లీషు జాపనీస్ వచ్చిన వాళ్ళనే సేల్స్ గర్ల్గా మేనేజర్గా పెడుతున్నారు. అదేవిధంగా ఎస్బీఐ ఈ రోజున ఏ స్టేట్కి అయితే నువ్వు వాళ్ళని డిప్లాయ్ చేస్తావో, ఆ ఉద్యోగం చేయమని వాళ్ళకి ప్లేస్మెంట్ ఇస్తావో, మేనేజర్ కానీ క్లరికల్ లెవెల్లో కానీ they must know that local language. ఇప్పుడు కన్నడ వాళ్ళు ఒక్కళ్ళనే ప్రతిదానికి సమస్య పెడుతున్నాను అనుకోకూడదు. అది ఎక్కడ ఇప్పుడు నేను హోటల్కి వెళ్ళాను, అదే మంచి హోటల్, అది they are from Gujarat Bikaneri వాలా అని వాళ్ళు నీట్గా మెయింటైన్ చేస్తారని వెళ్ళాను యాక్చువల్గా, to have some light snacks and coffee అనమాట. సో అక్కడికి వెళ్ళి వాళ్ళందరూ వాళ్ళ ఊరి నుంచి తెచ్చుకున్నారు, గుజరాత్ నుంచి ఎక్కడి నుంచో తెచ్చుకున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెచ్చుకుని వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి తెలుగు ఒక ముక్క రాదు. నేను ఇక్కడికి వచ్చే ముందు నేను నవ్వుకున్నాను అనమాట, అరే కొంచెమైనా నేర్చుకోండి అంటే. వాళ్ళు పర్లేదు హిందీ మాట్లాడతారు కాబట్టి హైదరాబాద్లో 80% హిందీతో సర్వైవ్ అయిపోతారు. అక్కడికి వచ్చే కస్టమర్లు అందరూ కూడా నార్త్ ఇండియన్సే ఎక్కువ వస్తారు. నాలాంటి బాగా తెలుసున్నవాడు ఎవడో ఢిల్లీలో అలవాటు పడి బికనేరి వాళ్ళే నేను వెళ్ళాను. Because చాలా నీట్గా ఉంటుంది, వెరీ నీట్ అండ్ టైడీగా బాగా మెయింటైన్ చేసేది వాళ్ళు యాక్చువల్గానే. So I go there once in a while, once in a while Minerva coffee shop, once in a while chutneys. ఈ మూడే అథెంటిక్గా నార్త్ అండ్ సౌత్ ఫుడ్ పెట్టేది. ఇంకో మంచి నీళ్ళు ఇచ్చేది బాగా. ఒకప్పుడు చట్నీస్ ఇచ్చేవాడు కాదు. నేను చెప్పి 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 ఒక వీడియోలో కూడా బాగా క్రియేట్ చేశాను. మీరేమో దోశకు 165 రూపాయలు తీసుకుని ఆక్వాగార్డ్ వాటర్ ఇస్తావేంటి, సిగ్గులేదేంటి అంటే ఇప్పుడు చిన్న చిన్న బాటిల్ ఇస్తున్నారు, బిస్లరీ వాటర్, మినరల్ వాటర్. అది ముందు ఉండేది కాదు. అంటే లాభాంతం కాదు, కొట్టేయడమే. Which is very wrong. నేను 2-3 వీడియోలో చెప్పాను. ప్లస్ అక్కడికి వెళ్తే మా పాటలు వేస్తూ ఉంటాడు ఇళయరాజా, మా కాంబినేషన్లో ఉన్న పాటలు ఎప్పుడు వేస్తూ ఉంటాడు. But otherwise they're also very neat. If you when you go to Rome you to become like a Roman అన్నట్టుగా karnatakaలో పనిచేసినా మహారాష్ట్రలో పనిచేసినా, ఇప్పుడు మహారాష్ట్రలో ఎక్కడో ఈ మరాఠీ మాట మాట్లాడమని వెళ్ళి కొట్టేస్తున్నారు రకంగా. ఏదో విధంగా ఈ గుంపులో గోవిందలాగా కొట్టేస్తే ఎవడు ఏమండని పక్కన కెమెరా పెట్టి ఆ మేనేజర్ని కొట్టేస్తున్నాడు. ఆడెవడో తెలియక మధ్యలో ఎవరు క్లరికల్ వచ్చి మేనేజర్ తరఫున పడితే దాన్ని పట్ట పట్ట పట్టని కొట్టేశారు. ఈ karnataka మిగతా రాష్ట్రాలు కూడా అంటుకుంది, తప్పది. How can you man handle? ఒకవేళ హిందీ మాట్లాడినా ఎక్కడో karnatakaలో ఎవరితో ఒకటి అంత పేలింది, అది చెప్పేసి అన్ని చోట్లకి వెళ్ళి మా లోకల్ లాంగ్వేజ్ మాట్లాడంటే ఎలా మాట్లాడతారు? Ask the bank, ask the government, ask them to close the banks. ఎందుకంటే సర్వీస్ సరిగ్గా ఉండదు మాతృభాష మాట్లాడకపోతే అని. ఇక్కడ జరిగింది ఏదో విధంగా గొడవ పెట్టాలి. ఆ బీజేపీ వాళ్ళు బజరంగ్ బలి వాళ్ళు ఎవడో వెళ్ళేసి కొట్టేస్తారు.
It's not fair. అది పొరపాటు, ఇది పొరపాటే. వాళ్ళు ఏం చేస్తారు, మాకు బ్యాంక్ అథారిటీస్ ఇక్కడ వేశారు, నన్ను ఇక్కడ వేశారు, నాకు రాదు రాదు అనే మాట రాకూడదు. Because government should make a strict rules for all the banks. మీరు పలానా పలానా బ్యాంక్ అంటే పెద్ద సిస్టమ్ కాబట్టి ఉన్నవే తక్కువ, చాలామంది మర్జ్ అయిపోయినాయి బ్యాంకులు. ఉన్న అన్న 6-7 బ్రాంచ్లు మంచి బ్యాంకులు కూడా everybody whoever goes to that particular state వాళ్ళకి ఆ లాంగ్వేజ్ రావాలి. నాకు రాదు, నేను మాట్లాడను, ఎంత పొగరుగా మాట్లాడుతుంది, లాగి కొట్టాలి పడదాన్ని. కానీ కర్ణాటకలోను కన్నడలో ఉంటే అసలు వాళ్ళకి మామూలుగానే ఈ వివాదం చాలా కాలం జరుగుతుంది. Because యాక్చువల్గా అయితే చాలా మంచి స్టేట్ karnataka, ఎందుకంటే అన్ని భాషల వాళ్ళు ఎంజాయ్ చేసే సిటీ బెంగళూరు. అసలు ఒరిజినల్గా ఉన్న కన్నడ వాళ్ళు ఫీల్ అవటం ఒక 4-5 సంవత్సరాల నుంచి మొదలుపెట్టారు. మన ఇతర భాష సినిమాలు ఎలా డబ్బింగ్ చేయొద్దన్నారు, అది ఫైనల్గా నేను గొడవ పెట్టాను. ఇప్పుడు అందరూ కూడా డబ్బింగ్ చేసేయచ్చు. అది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఒప్పుకోదు. అది చాలా విధంగా ఒక 30 సంవత్సరాలు మేనేజ్ చేశారు మనం డబ్ చేయకుండా. తర్వాత నా సినిమా కాఫీ బార్తో గొడవ అయితే కోర్టుకి వెళ్ళాను, గెలిచాను. దాని తర్వాత అన్ని సినిమాలు డబ్బింగ్. ఇప్పుడు ఓటీటీ వచ్చిన తర్వాత ఇంకా నోరు మూసుకుని వింటున్నారు. Nobody has the right. Competition Commission of India అని ఒకటి ఉంది. Everybody has the right to do business. ఇది గవర్నమెంట్ ప్రజలకి సంబంధించిన సర్వీస్లో ఉన్న బ్యాంక్స్కి, ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్లకి ఏ స్టేట్లో అయితే మిమ్మల్ని వేశారో ఆ భాష డెఫినెట్గా రావాలి. గవర్నమెంట్ ఒక మ్యాండేటరీగా ఒక రూల్ పెట్టాలి. ఆల్ బ్యాంక్స్ కనీసం ఇప్పటి నుంచైనా పెడతారు. ఎందుకంటే వాడు ముఖం మీద మొహం మీద కొట్టేస్తున్నాడు ఎవడో వచ్చి, ఆ హిందూకి సంబంధించిన కాషాయ వస్త్రం అది తప్పే. ఎదురువాడు how are you why are you man handling, నీ ఇష్టమేనా? ఇది ఎక్కువ కన్నడలో వీధికి ఒక అసోసియేషన్ ఉంటుంది. ఏదో విధంగా గొడవ పెట్టడం, వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం చాలా ఉంటుంది, చాలా చాలా ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా. అది కంట్రోల్ చేయాలి గవర్నమెంట్. తప్పు జరిగింది, ఒకసారి తప్పు జరిగితే అన్ని చోట్ల ఉంటారు అలాగా భాష రానోళ్ళు. కాకపోతే ఆ అమ్మాయి అంత రూడ్గా మాట్లాడి మళ్ళీ తర్వాత ఏ he he ఇంకే తింగర్లా నవ్వుతూ చెప్తుంది, నేను చెప్పను, నేను మాట్లాడను అన్నది. మరి ఎందుకు మా స్టాండ్ అవ్వలేదు, లాగి కొడతారు అక్కడ. అక్కడ చేయొచ్చు. ఇది సాకుగా తీసుకుని మిగతా స్టేట్లో కూడా they are making a very big noise, man handle చేస్తారు. Man handle is not correct, whether is Karnataka or whether any state. అది ఇది జరిగింది ఎక్కడ, మహారాష్ట్ర అనుకుంటా, మరాఠీ మాట్లాడమని. అక్కడ వాడికి మరాఠీ రాదు, ఏదో మాట్లాడతాడు, హిందీ ఏదో మాట్లాడుతున్నాడు. ఆ మేనేజర్ని కొట్టబోతుంటే వెనకాల నుంచి ఇంకో క్లర్క్ వచ్చి చెప్తుంటే వాడిని ఫట్ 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 కొట్టేశారు. This is not why could you handle it. A democratic కంట్రీలో ఉన్నాము అసలు ఈ సభ్య సమాజంలో not correct. ఇక్కడ జరిగిందని, కర్ణాటకలో జరిగింది, వాళ్ళు అంత భాష మీద ఉన్నప్పుడు మేము ఎంత ఉంటాం అని చెప్తే, ఇది యాక్చువల్గా బాల్ థాకరే ఎప్పుడూ కూడా ఇంకా మరాఠీ బోర్డు పెట్టేయండి అని తమిళనాడులో కూడా తమిళ బోర్డులు పెట్టంటే ఎంత ఫూలిష్నెస్ అంటే, అసలు ఇంగ్లీష్లో ఉంటే అందరికీ అర్థమైన లింక్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇంగ్లీషు మీ మాతృభాష, ఇంగ్లీష్ కూడా తీసేసి మీ మీ మాతృభాషలో పెడుతుంటే ఎవరికి ఏ భాష ఎక్కడికి వెళ్తుందో తెలియదు.
ఆ నెంబర్లు పట్టుకెళ్ళాలి. ఆ నెంబర్లు 12B ఉందనుకో, బి కార్డు మళ్ళీ తమిళ అక్షరం రాసాడుకోండి, మరాఠీ అక్షరం, వాడికి ఏమవుద్దు, అది బియ్యా సి అని. సో ఇది మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, we are going back అనమాట. ప్రీ హిస్టారిక్ స్టోనేజ్కి వెళ్ళిపోతున్నట్టుగా రోజు రోజుకి ఎదరికెళ్ళవలసింది బ్యాక్ వెళ్తున్నాం మనం, which is very absurd. So అక్కడ అమ్మాయి ఏదో ఎవరితో బుద్ధి లేనిది ఎవరితో మాట్లాడింది, నేను మహాను, నువ్వు karnataka లో ఉంటూ బెంగళూరులో ఉంటూ చందానగర్లో ఎక్కడో ఉంటూ అది నువ్వు ఎదవేషాలకి ఎలా మాట్లాడలేగా, కామన్ సెన్స్ ఉందా దానికి? అసలు చదువుకుందా? అక్కడ చేసిందని ఇప్పుడు మరి అక్కడ మహారాష్ట్రలో చేస్తున్నారు, అక్కడ ఏదో కొట్టేస్తున్నారు ఏకంగా. అన్ని స్టేట్లోనే ఉంటుంది. యాక్చువల్గా ఈ హోటల్స్ ఇవన్నీ అయితే ఐటెం పేరు చెప్తాం కాబట్టి గొడవ లేదు. వాడు అంతకంటే ఎక్కువ చెప్పాడు అనుకోండి, డిస్కస్ చేశాడు అనుకో, వీడికి రాకపోవచ్చు. కాకపోతే ఇక్కడ హైదరాబాద్లో ఎందుకు పెద్ద ప్రాబ్లం ఎందుకు రాదంటే, ఇక్కడ హైదరాబాద్ చాలామంది హిందీ వచ్చు, వాళ్ళకు కూడా హిందీ వచ్చు. హర్యానా నుంచి వచ్చిన, రాజస్థాన్ నుంచి వచ్చిన, బికనేర్ వాళ్ళ గురించి చెప్తున్నాను, గుజరాత్ నుంచి వచ్చిన, they all know Hindi. కాకపోతే వాళ్ళ వాళ్ళే పెట్టుకున్నారు. అంటే ఇక్కడ వాళ్ళు పెడితే they cannot rely, వాడు ఎప్పుడు మానేస్తాడో తెలీదు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడని చెప్పేసి వాళ్ళ వాళ్ళే పెట్టుకున్నారు, నమ్మకంగా ఉంటారని చెప్పేసి. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళది. But banks no, banks is a big no for not knowing the local language. డెఫినెట్గా రావాలి. బ్యాంకింగ్ సర్వీస్ ఎన్నో ఉంటాయి, ఎన్నో విషయాలు మాట్లాడాలి. హెల్ప్ అండ్ డెస్క్ ఉంటుంది. అక్కడ నాకు కర్ణాటక మాట్లాడంటే ఏ భాషలో చెప్పుద్ది? ఆ హెల్ప్ డెస్క్ ఎందుకది? So SBI or any other bank, any other service oriented kind of a government or non government or a private institutes, definitely ఆ లోకల్ లాంగ్వేజ్, ఆ స్టేట్కి సంబంధించిన లాంగ్వేజ్ మాట్లాడగలిగిన వాళ్ళే ఉండాలి. karnataka వాళ్ళని ఒక్కళ్ళనే ఎందుకు బ్లేమ్ చేస్తారు మనం? యాజ్ it ఈజ్గానే కన్నడలో ఇది జరుగుతుంది చాలా కాలం నుంచి. అది జరగడంతో ఓన్లీ వాళ్ళు ఒక్కరికే ఉన్నట్టు, వాళ్ళకంటే బాల్ థాకరే అడిగాడు చాలా కాలం నుంచి బోర్డులు తీసేయమని, కరుణానిధి అడిగాడు. ఇలా ఇటువంటి బోర్డులు తీసేయమని అంత హడావుడి చేయని స్టేట్లల్లో మన తెలుగు రాష్ట్రాలు ఒకటే. హిందీలో నుంచి వచ్చినా, మరాఠీ నుంచి వచ్చినా, తమిళ నుంచి వచ్చినా, మలయాళం నుంచి వచ్చినా ఆ డబ్బింగ్ చేసేస్తే మన వాళ్ళు సినిమా చూస్తారు, టీవీ సీరియల్. అంత గొప్ప ఆడియన్స్ మనవాళ్ళు. తమిళ్లో చూడరు, తమిళ్లో chiranjeevi సినిమాలో కూడా చూడరు. అంతటి లింగ్విస్టిక్ ఫెనటిజం ఉంది యాక్చువల్గా, లాంగ్వేజ్ మీద అంతటి అభిమానం ఉంది మనకే ఉంటుంది. కాకపోతే అయితే జోక్ చేస్తారు, ఇద్దరు తమిళియన్స్ కలిస్తే america లో తమిళ్లో మాట్లాడుకుంటారు, మలయాళం కలిస్తే మలయాళం మాట్లాడుకుంటారు, గుజరాతీ కలిస్తే గుజరాతీ మాట్లాడుకుంటారు, ఇద్దరు తెలుగు వాళ్ళు కలిస్తే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు, తెలుగు తప్ప అని పెద్ద జోక్ ఉంది. వీళ్ళు పెద్ద ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో వచ్చారండి, పెద్ద పిస్తాగాళ్ళు వీళ్ళు ఇంగ్లీష్. నాకు మొన్నే జరిగింది ఒక 4 days back. అతను చాలా కష్టపడుతూ లోకల్ ఇంగ్లీష్ మాట్లాడతాడు. తెలుగేనా అని తెలుగు, మరి తెలుగు ఎందుకు మాట్లాడు అంటే మీకు రాదా, నాకు రాదా, నేను తెలుగు సినిమా డైరెక్టర్ అని తెలుసు నీకు, అందుకే విష్ చేసి వచ్చి ఫోటో తీసుకున్నావు, నువ్వు మళ్ళీ ఇంగ్లీష్ మాట్లాడతావేంటి?
ఇదే యాటిట్యూడ్. సో ఇదంతా ఎందుకు చెప్తానంటే, ఈ service oriented kind of any business organizations belong to government or non governmental, private or anybody, ఆ లోకల్ లాంగ్వేజ్ డెఫినెట్గా ఉండాలనేది మ్యాండేటరీ కింద government should announce. And all బస్సెస్లో English international link language, వాళ్ళ ఓన్ భాష. మరి హిందీ ఉండవసరం లేదు. హిందీ ఉండాలి, హిందీ ఎందుకు ఉండాలి అన్నాను. హిందీ ఎందుకు ఉండాలి? మన రాష్ట్రాలు మన భాష ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్ ఎందుకంటే ఫారినర్స్ ఉంటారు, వేరే ఉంటారు, వేరే లాంగ్వేజ్ వాళ్ళకి ఎవరికైనా కూడా ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ కాబట్టి అది ఉండాలని నా మనవి.
All film lovers, here comes Geetha Krishna International Film School.
Ever seen Kokila, Sankirtana and Keecharalu? Meet Geetha Krishna, the genius behind these iconic films. At Geetha Krishna International Film School, we are passionate about nurturing aspiring filmmakers. Whether you're into acting, writing, directing, producing, ad filmmaking, anchoring, dubbing or voice over, Geetha Krishna is committed to helping you excel. Need guidance? Want to perfect your craft? He's here to support your creative growth. Join our institute and let's shape the future of cinema together.